నేనైతే ఈ వీడియోకి సబ్స్క్రిప్షన్స్ అయితే అడగట్లేదు. మీలో ఎంతమందికి నిజంగా తనూజ నచ్చిందా లేదా? ఈ రోజు యావరు వచ్చి తనని ఎత్తుకొని తిప్పినా కానీ ఎలాంటి సీరియస్ అవ్వకుండా నీట్గా స్మైల్ ఇస్తూ నీట్గా ఉందా లేదా తనూజ? నాకైతే నీట్గా స్మైల్ ఇస్తూ నీట్గా ఉందనిపించింది మామ, ఓకేనా? ఎలాంటిది మనసులో పెట్టుకోలేదు, అర్థం చేసుకుంది. యావర్ నార్మల్గానే చేస్తున్నాడు, ఓకే, నార్మల్ ఫ్లట్టింగే చేస్తున్నాడని దాన్ని ఎలాంటి సీరియస్ తీసుకోకుండా చేసిన విధానం అయితే టూ గుడ్ అనిపించింది మామ. మీరు ఎంతమందికి యావరంటే ఇష్టం చెప్పండి. నాకైతే యావరంటే చాలా ఇష్టం మామ, ఓకేనా? సీజన్ సెవెన్లో one of the main contestant, ఓకేనా? స్పై బ్యాచ్లో యావర్ మెయిన్ కంటెస్టెంట్ అంతే. ఫిజికల్ టాస్క్ ఆడతాడు, ఓకేనా? తనకున్న ఎమోషన్స్ అన్నీ చూపిస్తాడు, ఓకేనా? Yawar is a good player మామ, నాకైతే సూపర్గా నచ్చాడు. యావరు ఎవరిని ఎంచుకున్నాడంటే ఇమాన్యుల్ ఎంచుకున్నాడు గేమ్ ఆడటంలో. ఇమాన్యుల్ యావరు ఇమాన్యుల్ కోసం ఓడిపోయాడు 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 అన్నారు. అదైతే నాకు నచ్చట్లేదు మామ. ఇమాన్యుల్ కూడా మంచి కంటెస్టెంటే, ఓకేనా? గేమ్స్లో తోపు కంటెస్టెంటే. సీజన్ నైన్లో చాలా గేమ్స్ ఇమాన్యుల్ బాగానే ఆడాడు, ఓకేనా? ఫిజికల్ టాస్క్లో కూడా ఇమాన్యుల్ ఎక్కడ తగ్గేదే లేదు. ఇమాన్యుల్ నెగిటివ్ ఉన్న రోజు మనం నెగిటివ్ చేసాం, అతను పాజిటివ్ ఉన్న రోజు కూడా పాజిటివ్స్ కూడా చెప్పుకోవాలి. గేమ్స్ పరంగా సూపర్గా ఆడాడు, ఎంటర్టైన్మెంట్లో ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు. కానీ ఒక్క సేఫ్ ప్లే తప్పితే, ఆ ఒక్క సేఫ్ ప్లే లేకపోతే Emmanuel is the good contestant, ఓకేనా? యావర్తో ఇమాన్యుల్ గెలిచాడు మామ. ఫైర్ సెట్ చేయాలా, ఫస్ట్ ఇమాన్యులే సెట్ చేశాడు. ఇమాన్యుల్ సెట్ చేసిన తర్వాత కూడా యావర్ ఇంకా సెట్ చేయలేకపోయాడు, ఓకేనా? అక్కడ ఇమాన్యులే గెలిచాడు. నాకైతే టూ గుడ్ అనిపించాడు ఇమాన్యుల్, మీకు కూడా అనిపించాడు లేదా? ఇక్కడ తనూజ కూడా టూ గుడ్ అనిపించింది, ఎలాంటి సీరియస్ మూడ్లోకి వెళ్ళలేదు, ఓకేనా? Yawar is a good contestant. ఆ తర్వాత భరణి అండ్ రీతి. ఇక్కడ భరణి గారు థింగ్స్ పోయినాయి మామ. సంజన గారు దొంగతనం చేశారు కదా, నాకైతే దొంగతనం చేయడం చాలా అంటే చాలా వరస్ట్ అనిపించింది మామ. ఎందుకంటే అతని పర్సనల్, ఓకేనా, అతని పర్సనల్ అతను డైలీ వేసుకునే బిల్లలు అలా సంజన గారు నేను కామెడీ కోసం దొంగతనం చేశాను, కామెడీ కోసం దొంగతనం చేశాను అంటాం నాకైతే నచ్చలేదు, ఓకేనా? అక్కడ ఆయన నైట్ ప్రతిరోజు వేసుకునే ట్యాబ్లెట్స్ కదా, అవి దొంగతనం చేయడం నాకు నచ్చలేదు. కానీ ఇక్కడ భరణి గారు కూడా దివ్య మీద అరవటం టూ వరస్ట్ అనిపించింది, ఓకేనా? ఆ బిల్లలు పోయినాయని తెలిసిన తర్వాత దివ్య వెళ్ళి సంజన గారిని అడిగింది, ఓకేనా, ఆ బిల్లలు ఆయన డైలీ వేసుకుంటాడు, ఇది జోక్ కాదు, ఎవరు జోక్గా కూడా తీసుకోరు, అందరూ వచ్చి మిమ్మల్ని దొంగతనాలు చేయమని చెప్పలేదు, వచ్చిన వాళ్ళందరూ చెప్పారు కదా ఆర్టిస్టులు అందరూ వచ్చిన వాళ్ళు మిమ్మల్ని దొంగతనాలు చేయమని లేదు, నీట్గా గేమ్ ఆడమన్నారు అని చెప్పినప్పుడు నిజంగా దివ్య ఆయన కోసమే అడిగింది పాపం. ఇక్కడ దివ్య మీద ఆయన అరవటం టూ వరస్ట్ అనిపించింది. పెద్ద ఆరిందలా మాట్లాడుకో అని అన్నారు. అక్కడ దివ్య ఏమైంది, ఇమాన్యుల్ మాట్లాడుతుంటే ఇమాన్యుల్ ఇంకా మాట్లాడుకు పడుకో, ఇంకా ఆమె అర్థం చేసుకోవట్లేదులే అని అన్నప్పుడు ఆయన పెద్ద ఆరిందలా మాట్లాడుకో అన్నప్పుడు నాకు నచ్చలేదు మామ. భరణి గారిది ఏమవుతుందంటే అందరూ వచ్చి చెప్పిపోయారు కదా, ఓకేనా, సీరియస్ మూడ్ చూపి సీరియస్ మూడ్ చూపి అని, అందువల్ల ఉత్తుత్తి సీరియస్ మూడ్ చూపిస్తున్నారు భరణి గారు నాకు అనిపిస్తుంది మామ. అవసరం లేని చోట సీరియస్ మోడ్ అది, ఓకేనా, అవసరం లేని చోటే సీరియస్ మోడ్ ఎక్కువ, అది దివ్య మీదే చూపిస్తున్నారు. ఈరోజు మళ్ళీ తనూజాను కూడా ఒక మాట అన్నారు, అది నాకు నచ్చలేదు. ఇప్పుడు బిల్లలు దాపెట్టింది సంజన గారు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సంజన గారితో బాగానే ఉంటున్నారు భరణి గారు. అరవాల్సింది సంజనా గారి మీద, సంజనా గారి మీద అరవట్లేదు. ఇక్కడ సంజనా గారు నిజం అనిపిస్తుంది, ఫిన్ ఫన్ మోడ్లో తీసానులే అని. ఇక్కడ సంజనా గారిదే నిజం అనిపిస్తుంది, ఎందుకంటే భరణి గారు సంజనా గారి మీద అరవట్లేదు, దివ్య మీద అరిచారు, ఓకేనా. పెద్ద ఆరింద్ర మాట్లాడుకో అది ఇదని దివ్య మీద అరిచారు, కానీ సంజనా గారి మీద అరవలేదు. మళ్ళీ సంజనా గారితో ఏమని మాట్లాడుతున్నారు, నాకు తనూజ నచ్చలేదు, నేను ఎవరు వచ్చినప్పుడు నా నా బ్రీడ్ బాగుంది అన్నాడు, అంటే నా గడ్డం బాగుంది అన్నాడు. అక్కడ తనూజ అంది it's coloured అంది, అంటే ఏముంది అందులో తప్పు, మీకున్న చనువుతోటి అనింది. మీరు మీకు ఇవి నచ్చినప్పుడు మీరు ఫస్ట్లో చెప్పాలి భరణి గారు. ఇక్కడ చెప్పడం అయితే నాకైతే టూ వరస్ట్ అనిపించారు అయ్యా భరణి గారు. ఈ పర్టికులర్ ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత భరణి గారు చేసే విధానం అంతా అలాగే ఉంది, ఓకేనా.
వచ్చి చెప్పిపోయారు అగ్రెసివ్ మూడ్ చూపి, అగ్రెసివ్ మూడ్ చూపి అని. ఏదో తుప్పాస్ అగ్రెసివ్ మూడ్ చూపిస్తున్నారు అనిపిస్తుంది. ఆయన అగ్రెసివ్ మూడ్ చూపించాలనుకున్నప్పుడు ఓకేనా, అంతకుముందు వాళ్ళ వాళ్ళతో బాగా ఉన్నాడు కదా, ఒకేసారి వాళ్ళతో బాగా ఉండకుండా అయినా ఉండాలా. కాసేపు బాగుండేది, కాసేపు బాగుండకుండా ఉండేది. అలా ఉంటే అగ్రెసివ్ మోడ్ అవ్వదు, అది తుప్పాస్ మోడ్ అవుద్ది, ఓకేనా. ఇలా బిహేవ్ చేయడం నాకైతే భరణి గారు నచ్చలేదు. ఆ తర్వాత మామ శోభ వచ్చింది, దివ్య టూ గుడ్ అనిపించింది మామ. ఈ రోజు నాకు దివ్య ఎక్కడా నచ్చకుండా పోలేదు, ఒక్క భరణి గారి ఏ అన్న తప్పితే, ఓకేనా. మిగతా అన్ని దాంట్లో దివ్య టూ గుడ్ మామ. అందులో పట్టదు అసలు దివ్య పాపం. నిజం చెప్పాలంటే శోభా శెట్టి అంటే దివ్య ఆడిన గేమ్లో సన్నగా ఉన్న వాళ్ళు గబగబా వెళ్ళి ఆంతను వేసేస్తారు, కానీ దివ్య మాత్రం ఎక్కడ తగ్గేదే లే, ఆ టైప్లోనే గేమ్ ఆడింది. దివ్య బాగా ఆడినప్పుడు బాగా ఆడిందని కూడా చెప్పుకోవాలి మామ, ఓకేనా. ఓన్లీ ఒకరికే భజన చేయాలంటే కుదరదు, ఓకేనా. మనకు నచ్చిన రోజు మనకు నచ్చని కంటెస్టెంట్ కూడా బాగా ఆడితే ఆడింది ఆడారు అని చెప్పుకోవాలి. దివ్య టూ గుడ్, తన కలుపు వస్తుంది కానీ వెళ్ళింది వెళ్ళింది ట్రై చేస్తుంది చేస్తూనే ఉంది. చివరికి సెట్ చేయాలా, నెంబర్ ట్వంటీ త్రీ సెట్ చేయాలా, దివ్య సెట్ చేసేసింది, ఓకేనా. చాలా సూపర్గా దివ్య మాత్రం చాలా సూపర్గా గేమ్ ఆడింది మామ, ఓకేనా. తను కూడా కెప్టెన్సీ కండక్టర్ అయింది. ఆ తర్వాత మామ సోహెల్ వచ్చాడు. మన సోహెల్ వచ్చిన తర్వాత మాత్రం టూ గుడ్ మామ. సీజన్ ఫోర్లో సోహెల్ మీలో ఎంతమందికి నచ్చాడు? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాడు మామ. ఎలాంటి కల్మషం లేదు, కోపం వచ్చిందా తీసుకుంటాడు, ప్రేమ వచ్చిందా ఇచ్చేస్తాడు, అంతా అప్పటికప్పుడే ఫ్లట్ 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 మన పక్కింటి కుర్రోడు ఉన్నట్టే ఉంటాడు సోహెల్, ఇది మాత్రం నిజం, ఓకేనా. సోహెల్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? సోహెల్ ఫ్యాన్స్ ఖచ్చితంగా ఇక్కడ లైక్ చేసి చూడండి. సోహెల్ ఫ్యాన్స్ ఎంత ఎంతమంది ఉన్నారు నాకు తెలియదు, కామెంట్ కూడా చేయండి చూద్దాం సోహెల్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు. ఆ తర్వాత సోహెల్ మీకేం చికెన్ పెట్టలేదంట, మరి నేను అడిగితే నాకు నేను తెప్పిమంటారు చికెన్ అంటే, సోహెల్ అడిగాడు చికెన్, పాపం చికెన్ పెట్టట్లేదంటే వీళ్ళకి బిగ్ బాస్ నేను ఎవరో తెలుసు కదా, వేరుంటుంది. సోహెల్ గాడి వచ్చాడు, చికెన్ పంపిండి అంటే చికెన్ తెమ్మని చెప్పాడు. పాపం ఫోటోలు పంపించారు. ఆ ఫోటోలు చూసుకుని పాపం సోహెల్కి అయితే మైండ్ పోయింది. ఒరే నైనా ఫోటోలు కాదయ్యా చికెన్ పెట్టమన్నాడు. పాపం హౌస్ మేట్స్ కూడా చికెన్ వస్తుందేమో మటన్ వస్తుందేమో అని చాలా ఆత్రంగా ఎదురు చూశారు, ఎందుకంటే వాళ్ళకి పెట్టి చాలా రోజులు అయిపోయిందంట. చివరికి పంపించారు సోహెల్కి కాఫీ పౌడరు, మిల్క్, చికెన్ అవన్నీ పంపించారు. ఇక్కడ నాకు రీతు అండ్ తనూజ నచ్చలేదు మా, మీరు ఏదైనా అనుకుంటే రీతు ఒక కెప్టెన్గా అవి దాచటం అయితే టూ వరస్ట్ అనిపించింది కాఫీ పౌడర్, ఓకేనా. అక్కడ గెస్ట్ వచ్చారు, గెస్ట్ కోసం తీసుకొచ్చారు, కొంచెం ఫన్గానే మీకు అనిపించవచ్చు, నాకైతే ఫన్ అనిపించలేదు మా, ఓకేనా. అలా దాచడం మళ్ళీ దానికోసం వాళ్ళు కొట్లాడటం అది నచ్చలేదు. చివరిలో సోహెల్ గారు గేమ్ ఆడారు కదా, రీతు అండ్ సంజనా గారితో గేమ్ ఆడారు. సంజనా గారు టూ గుడ్ అనిపించారు మా, ఓకేనా. ఫస్ట్ ఆమె ఫస్ట్ టూ బ్యాగ్స్ అయితే సంజనా గారే వేశారు, కానీ తర్వాత టూ బ్యాగ్స్ వేయలేకపోయారు. ఫస్ట్ రీతు వెళ్ళింది, ఓకేనా. ఆ తర్వాత సోహెల్ వెళ్ళాడు, ఆ తర్వాత చివరిలో సంజనా గారు వెళ్ళారు. కానీ అవి సెట్ చేసుకునే విధానంలో సంజనా గారు తో పనిపించారు, గబ్బ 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 rough and tough rough and tough అని ఇచ్చి పడేశారు. సూపర్గా సెట్ చేశారని నాకైతే అనిపించింది. మీకు అనిపించింది లేదా? సీజన్ ఫోర్ నుంచి సోహెల్ వచ్చిన తర్వాత ఫన్ ఎంటర్టైన్మెంట్ అయితే లోడింగ్ అయిందేమో. ఈ ఎపిసోడ్లో కొంచెం సోహెల్ ఉన్నాడు కాబట్టి ఓకేనా బాగా నాకైతే అనిపించింది. మీకు అనిపించిందా లేదా నిజం చెప్పండి. యావరు తనూజతో బిహేవ్ చేసిన విధానం నాకైతే అంత అంత గుచ్చు గుచ్చు చూడాల్సిన అవసరం లేదు, కానీ కానీ తనూజ అన్కంఫర్టబుల్ ఫీల్ అయినా కానీ ఓకేనా, ఎక్కడ తను స్మైల్ లేకుండా ఉండలేదు. గుడ్, బాగా ఉంది, ఓకేనా. ఎక్కడ ఎవరిని బ్లేమ్ చేయాలని కానీ అలా ఏమీ అనుకోలేదు. ఎవరు కూడా మంచి కంటెస్టెంట్ ఏమో, బాగా గేమ్స్ ఆడు, అంతా సూపర్గా ఉంటుంది.
దివ్య అండ్ భరణి గారి విషయంలో మాత్రం నాకు భరణి గారే నచ్చలేదు, ఓకేనా. ప్రతి దానికి ఏదో అరవాలని అరవటం తప్పితే భరణి గారు, ఓకేనా. ది అలాంటప్పుడు మీకు దివ్య నచ్చనప్పుడు ఓకేనా ముఖం మీదే చెప్పేయండి. మళ్ళీ వెళ్ళి దివ్యతో మాట్లాడటం ఇవన్నీ చేస్తుంటే చూడటానికి ఎట్లా ఉంది, ఎబ్బెట్టుగా ఉంది, ఓకేనా. ఏదో నాగబాబు గారు వాళ్ళందరూ వచ్చి చెప్పిపోయారు, ఏదో చేయాలని చేయాలని చేస్తున్నారు తప్పితే ఏమీ లేదు, ఓకేనా. ఇప్పటి నుంచి అయితే భరణి గారు దివ్యాకి తనూజాకి వ్యతిరేకంగా వెళ్తే ఆయనకి చాలా బ్యాడ్, ఓకేనా. వాళ్ళని పక్కన పెట్టి నార్మల్గా వాళ్ళతో నార్మల్గా ఉంటా గేమ్ ఆడుకోవాలి. కానీ ఇంకా ప్రతిదానికి పాయింట్ అవుట్ చేయమన్నారు లేని ప్రతిదానికి అరిశారు అనుకో, భరణి గారి ఆట తుప్పాస్ అయితే నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు నిజం చెప్పండి. ఈ రోజు వచ్చిన వాళ్ళలో ఎవరు మీకు నచ్చాడో లేదా? నాకైతే నచ్చాడు, పర్లేదు. సోహెల్ అయితే గుడ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, శోభా శెట్టి గారు కూడా బాగానే ఉన్నారు. దివ్య మాత్రం అరాచకంగా గేమ్ ఆడింది, ఓకేనా. ఆడిన రోజు ఆడిందని చెప్పుకోవాలి. ఇమాన్యుల్ కూడా బాగా ఆడాడు. ఇమాన్యుల్ అండ్ దివ్య విషయాలు కొంతమంది సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారు అంటే వీళ్ళ కోసం వాళ్ళు ఓడిపోయారు అంటే ఇమాన్యుల్ కోసం ఎవరు ఓడిపోయాడు, శోభా కోసం దివ్య ఓడిపోయింది, దివ్య కోసం శోభా ఓడిపోయింది అన్నారు. అది ఏమీ లేదు, ఇమాన్యుల్ టూ గుడ్ తోపాలు గేమ్ ఆడాడు, గేమ్ ఆడే గెలుచుకున్నాడు అది, ఓకేనా. అక్కడ ఎవరు సెట్ చేయలేకపోయాడు, అది ఒప్పుకోవాలి. ఫైర్ సింబల్ సెట్ చేయాలా, ఎవరు సెట్ చేయలేకపోయాడు. ఆ తర్వాత దివ్య విషయంలో కూడా అది ఫస్ట్ ఆమె వచ్చేసింది, ఓకేనా. శోభా శెట్టి గారు ఫస్ట్ బయటకు వచ్చారు, కానీ దివ్య అంత హెవీ వెయిట్ అయినా కానీ చెప్తున్నా కదా, హెవీ వెయిట్ అయినా సూపర్గా గేమ్ అనేది దివ్య సెట్ చేసింది, దివ్య విన్ అయిపోయింది. దాన్ని ఓవర్ కటీడ్గా చేసేసి సోషల్ మీడియా ఎలా పడితే అలా మాట్లాడదు. నెగిటివ్ ఉన్న రోజు నెగిటివ్ చెప్పుకుందాం, కానీ పాజిటివ్ ఉన్న రోజు పాజిటివ్ చెప్పుకోవాలి కదా. నాకైతే గుడ్ అనిపించారు ఈ రోజు ఇమాన్యుల్ అంటే దివ్య సూపర్ అనిపించారు. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కింద కామెంట్లో తెలపండి. కుదిరితే మన ఛానల్ ఫాలో అవ్వండి. మనకి ఎక్కడ ఏది అనిపిస్తే అదే చెప్తాం.